కబ్జాదారుల చెరలో వెయ్యి కోట్ల సర్కారు భూమి. దీని గురించి చూద్దాం. రంగారెడ్డి జిల్లా శంషాబాద్ మండలం చిన్న గోల్కొండ పరిధిలోని సయ్యద్గూడ రెవెన్యూ గ్రామంలోని సర్వే నెంబర్ ఇరవై నాలుగులో రెండు వందల పన్నెండు ఎకరాలు, ఇరవై ఐదులో పద్నాలుగు పాయింట్ రెండు సున్నా ఎకరాలు, మొత్తంగా రెండు వందల ముప్పై ఆరు ఎకరాలు ప్రభుత్వ భూములని ఉన్నాయన్నమాట. అంటే రంగారెడ్డి జిల్లా శంషాబాద్ మండలం చిన్న గోల్కొండ పరిధిలోని సయ్యద్గూడ రెవెన్యూ గ్రామంలో సర్వే నెంబరు ఇరవై నాలుగులో రెండు వందల పన్నెండు ఎకరాలు, సర్వే నెంబర్ ఇరవై ఐదులో పద్నాలుగు పాయింట్ రెండు ఎకరాలు, మొత్తంగా రెండు వందల ఇరవై ఎకరాలు ప్రభుత్వ భూమి ఉందన్నమాట. పెద్ద గోల్కొండ, గొల్లపల్లి గ్రామాలకు చెందిన తొంభై ఎనిమిది రైతులకు సర్వే నెంబర్ ఇరవై నాలుగు రెండు వందల పన్నెండు ఎకరాల్లో వంద ఎకరాలను కొన్నేళ్ల కిందట ప్రభుత్వం అసైన్ భూమిగా కేటాయించిందన్నమాట. ఈ భూములు సంబంధిత రైతులు ఏళ్ళుగా వ్యవసాయం చేసుకుంటున్నారు. నిబంధనల ప్రకారం ఈ భూములు విక్రయించకూడదు. రెండు వేల ఐదులో విమానాశ్రయం రావడంతో సయ్యద్గూడ భూములకు భారీ డిమాండ్ వచ్చింది. దీంతో రియల్టర్ కన్ను ఈ వంద ఎకరాల భూమిపై పడ్డది. కొన్నేళ్ళుగా ఇక్కడ రైతులు అంతో ఇంతో ఇచ్చి కొన్న భూములను కొందరు సొంతం చేసుకుంటున్నారన్నమాట. ఈ ఈ భూములు క్రయ విక్రయాలు జరగకుండా రెవెన్యూ అధికారులు నిషేధ జాబితాలు నమోదు చేశారు. ధరణి పోర్టల్ రాకముందు ఈ భూములు శంషాబాద్ సబ్ రిజిస్టర్ కార్యాలయంలో అధికారులు అక్ర అధికారులు అక్రమంగా రిజిస్ట్రేషన్ చేశారన్నమాట. ప్రస్తుతం ధరణి ఈ భూముల్లో నమోదు కాకపోవడంతో తాజాగా రిజిస్టర్ కావటం లేదు. దీంతో గజాలు చొప్పున విక్రయించడానికి ఎత్తుగడ వేస్తున్నారన్నమాట. రియల్టర్లు కొనుగోలు చేసిన ఎస్ఆర్ భూముల్లో గదుల నిర్మాణం చేపట్టి ఇంటి నెంబరు, విద్యుత్ మీటర్లు బిగించారు. ఈ ఎస్ఎన్ భూమి పక్కనే మరో యాభై ఎకరాల స్థలం కూడా ఉంది. దాన్ని కూడా కబ్జా చేస్తారని స్థానికులు చెప్తున్నారన్నమాట. కొందరు స్థానిక ప్రజాప్రతినిధులు తోడ్పాటు అందిస్తున్నారన్నమాట. దీనికి రైతులకు బెదిరించి కూడా ఇస్తున్నారన్నమాట. ఇంకా రైతుల దగ్గర కొంత భూమి ఉంది, వీటిని అమ్మాలంటూ రైతులను కొందరు రియల్టర్లు, ప్రజాప్రతినిధులు తీవ్ర స్థాయిలో బెదిరిస్తున్నారన్నమాట. రైతులకు ఎంతో కొంత ముట్ట చెప్పి ఎస్ఐన్ ప్రభుత్వ భూములను తమ ఆధీనంలో తీసుకుని గజాల చొప్పున విక్రయించడంతో స్థానికులు కలకలం రేగుతుందన్నమాట. ఈ భూదందాతో రెవెన్యూ అధికారులు ఫిర్యాదు చేసినా స్పందించకపోవడంతో ఆంతర్యం ఏమిటో గ్రామస్తులు ప్రశ్న అనమాట. సయ్యద్గూడ రెవెన్యూ పరిధిలోని ప్రభుత్వ అసైన్ భూములు అన్యాక్రాంతమవుతున్నట్లు మా దృష్టికి వచ్చింది. ఇక్కడ ప్రభుత్వ భూములు క్షేత్రస్థాయిలో పరిశీలిస్తాం. నిషేధిత భూములను క్రయ విక్రయాలను చేసిన వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని, అనుమతుల నిర్మాణం కూల్చేస్తామని నాగమణి తహసీల్దార్ శంషాబాద్ ఆవిడ చెప్తున్నారు. అక్షరాల ఈ భూమి విలువ వెయ్యి కోట్లు. ఇది ప్రభుత్వ భూమి. శంషాబాద్ విమాన ఆనుకుని ఉన్న ఈ భూమిని కొంతమంది అక్రమార్కులు సొంతం చేసుకుంటున్నారు అన్నమాట. నిర్మాణాలు చేపట్టి గజాలు చొప్పున విక్రయించి కోట్లలో సొమ్ము చేసుకుంటున్నారు. ఈ క్రమంలో కొంతమంది రైతులను కూడా అక్కడ రియల్టర్లు బెదిరిస్తున్నారు. ఈ మొత్తం వ్యవహారం రెవెన్యూ అధికారులకు తెలిసే జరుగుతుందన్న ఆరోపణలు కూడా ఉన్నాయన్నమాట. కొందరు కింది స్థాయి అధికారులను ఆమ్యామాలు ఆమ్యాలు ముట్ట చెప్పడంతో ఈ అక్రమాలు తోడ్పడుతున్నారని ఆరోపణలు ఉన్నాయి. దీనికి దీనికి ఈనాడు ప్రతిష్ట ఈనాడు ప్రతిష్టగా తీసుకుని దృష్టి సారించిందనమాట. డిసెంబర్ ఇరవై మూడు రెండు వేల ఇరవై మూడులోనే అక్కడికి వెళ్ళి చూస్తే ఈ చేరులోని వెయ్యి ఎకరా వెయ్యి కోట్ల విలువ భూమి ఉన్నట్టు, వంద ఎకరాలు ఎగిరిపోయినట్టు, ఆంఫట్ అయినట్టు చెప్తున్నారన్నమాట. ఇది ఈ విధంగా స అప్పట్లోనే సర్వే నెంబరు సయ్యద్గూడ రెవెన్యూ గ్రామంలో సర్వే నెంబర్ ఇరవై నాలుగులో రెండు వందల పన్నెండు ఎకరాలు, ఇరవై ఐదులో పద్నాలుగు ఎకరాలు, మొత్తం రెండు వందల అరవై ఎకరాలు ప్రభుత్వ భూములు అనమాట. ఇలాగా గొల్లపల్లి, గొల్కొండలో ఇలా ప్రతి గ్రామంలో ఎంతో కొంత జరుగుతుంటుంది. ఇలా జరుగుతుంది కాబట్టి ఐడిఎఫ్ ఇలాంటివన్నీ జరగకుండా నిర్మూలించడానికి ఐడిఎఫ్ ఏర్పడాలి. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఐడిఎఫ్ అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.